Master C V V నమస్కారం. వినాయక చవితి సందర్భంగా తాతగారి దృష్టిలో వినాయకుడు అంటే యోగపరంగా ఆయన ఎలా దానికి అన్వయం పరిచి తమ గురువు గారి కటాక్షం తమ మీద వచ్చిన తర్వాత ఆయన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుడి రూపం నుంచి వినాయకుడిగా ఎలా మారారో చెప్పిన ఒకటి రెండు అంశాలు మనం ఇవాళ ఇక్కడ తలుచుకుందాము. ముందుగా ఒక ప్రార్థన చేసుకుని, సివివి కరుణాకటాక్షములు రక్షించున్ సదా తన్మయంబై వర్ధిల్లెడు భక్తి ఉన్నయడ నిత్యానందం ఆరోగ్యం ఆహా పుట్టించెడు ప్రజ్ఞ ఈ త్రయము లభ్యంబౌను తార్కాణ నేనే వేయేటికి మీరులందరూ దీనించక్క గుర్తింపరో అని శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారు తమ గురువు గారి కరుణా కటాక్షాల గొప్పతనం గురించి చెప్పారు. శ్రీ కొత్త రామకోటయ్య తాతగారు విరియం బూచినయట్టుల చిరుతీవలు మొగ్గదొడిగి చిందినయట్టుల్ చిరువెల్గు దోగినట్టుల్ గురుకృప చీకట్లు ద్రోచి కూర్చుని వెలుగుల్ అని తమ గురువు గారి గురించి చెప్పుకున్నారు. ఇప్పుడు ఈ గురువుల గురువులు వీరందరూ కూడా ఎలాగ మనకి ఈ కృపా కటాక్షం వస్తుంది అనడానికి ఒక రకంగా ఈ వినాయక చవితి గురించిన ప్రత్యేకత తాతగారు ఎక్కడ రాశారో చెప్పి అది వారి జీవితంలో ఎలా నిజమైంది అనేది చెప్తాను. నా మాట అని తాతగారు రాసిన తన జీవితం గురించి రాసిన పుస్తకానికి తొలి మాటలో తాతగారు ఏమంటారంటే, యోగమిత్రులు శ్రీ సత్యబాబు గారు నన్ను గురించి నాలుగు మాటలు వ్రాసి ఇమ్మన్నారు. ఈరోజు వినాయక చవితి. ఇది పది సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై మూడు శనివారం వినాయక చవితి, భాద్రపద శుద్ధ చవితి నాడు తాతగారు రాసిన మాటలు. ఈరోజు వినాయక చవితి, గణాధిపతి పూజా కార్యక్రమం జరుపుకుంటున్నాం. వినాయకుడు గణాధిపతి అయిన కథని ఈరోజు ప్రార్థనలో ప్రస్తావించాం. శివగణములకు అధిపతి ఎవరు అని ప్రశ్న వచ్చింది. వినాయకుడు కుమారస్వామి పోటీ పడిరి. ఈ భూప్రదక్షిణము పూర్తి చేసి ఎవరు ముందు వస్తే వారే గణాధిపతి కాగలరు అన్నారు. ఇక్కడి వరకు మనకి కథ తెలుసు. ఆ తర్వాత ఏం జరిగిందో కూడా తెలుసు. కానీ అది యోగపరంగా తాతగారు ఎలా చూశారు, తనకు తాను ఎలా తెలుసుకున్నారు అనేది మనం చూసుకుందాం.
వెంటనే కుమారస్వామి గారు నెమలి వాహనం మీద బయలుదేరి భూప్రదక్షిణం చేయనారంభించిరి. వినాయకుడు ఎలుకనెక్కి భక్తి ప్రపత్తులతో భక్తి ప్రపత్తులతో పార్వతీ పరమేశ్వరులకు ప్రదక్షిణము చేసి వచ్చి కూర్చున్నాడు. ఈ జగత్తునకు కేంద్రము పార్వతీ పరమేశ్వరులు కాన వారి చుట్టూరా తిరిగి ప్రదక్షిణం చేస్తే జగత్తు అంతా తిరిగి వచ్చినట్లే అయినది. కాబట్టి వినాయకుడు గణాధిపతి అయినాడు. ఈ కథలోని కుమారస్వామి వలె నేను దారి తెలియక చుట్లు చుట్లుగా తిరిగి తిరిగి తిప్పలు పడినవాడనే. అనేక దారుల వెంట పయనించి సరియగు దారి అందుకొనలేక తిరిగిన వాడనే. తమ గురించి తాము తాతగారు చెప్పుకుంటున్నారు. ఏ పుస్తకంలో ఏముందో, ఎక్కడేముందో, ఏ పుట్టలో ఏ పాము ఉందో అన్నట్టుగా ఈ పుస్తకాలు చదివి ఆ పుస్తకాలు చదివి, అలాగే శ్రీ ప్రభాకర శాస్త్రి గారు కూడా ఎంతో పండితులు, ఎన్నో చదివిన సివివి గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత సివివి గారు, అయ్యా ఇవన్నీ కాదు, చక్కగా వీటన్నింటినీ వదిలేసేయి, నీలోకి నువ్వు చూసుకో అని చెప్పి చెప్పినప్పుడు వారు ఎలాగ ఆ సెంటర్ని తెలుసుకున్నారో అలాగ ఇక్కడ తాతగారు ఇలా అందుకొనలేక తిరిగినవాడనే సెంటరును ఆశ్రయించే తేట లేకపోవుట వలన సర్కంఫరెన్స్ను ఆశ్రయించి శ్రమించిన వాడనే. సెంటర్ ఏది అనేది తెలియదు, దాన్ని ఎలా ఆశ్రయించాలో తెలియనప్పుడు ప్రతి చోటికి వెళ్ళి ప్రతి అడుగున దండం పెడుతూ, ప్రతి నదిలోనూ స్నానం చేస్తూ, ప్రతి గుడిలోనూ పూజ చేస్తూ ఉంటామే. పార్వతీ పరమేశ్వరులే కేంద్రం అని తెలుసుకున్న వినాయకుడిలాగా సెంటర్ అనేది ఒకటి తెలుసుకున్న సద్గురువులయ్యారు తాతగారు. వారికి వారి గురువుల కృప వల్ల. నాకు సెంటర్ను ఆశ్రయించే తేటను శ్రీ ప్రభాకర శాస్త్రి గారు అనుగ్రహించిరి. విఘ్నేశ్వరునిలో పనిచేసిన తేటను నాలో ప్రవేశపెట్టిన వారు శ్రీ ప్రభాకర శాస్త్రి గారు. తమ గురువులందరినీ గౌరవిస్తూనే తెలివి తేట అనే ఒక అంశం గురించి చెప్తున్నప్పుడు పుస్తకాన్ని ఎలా చదవాలి, పద్యాలు ఎలా రాయాలి, కవిత్వంలో గొప్పతనం ఏమిటి, విమర్శలు ఎలా చేయాలి అనేవన్నీ శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారి మీద అపారమైన గౌరవంతో చూసినా అదంతా తెలివి, బాహ్యంగా మనం మన ఇంటెలిజెన్స్తో తెచ్చుకునేది. ఈ తేట అనేది లోపలి నుంచి ఆ ఇన్నర్ లైట్ ఉంది చూడండి, అది శ్రీ ప్రభాకర శాస్త్రి గారు తాతగారికి అనుగ్రహించారు. నా తెలివి అన్నది చాలా కొలదిగా ఉండి నన్ను సర్కంఫరెన్స్ చుట్టూ తిప్పుచూ తిప్పలు పెట్టుచుండగా నన్ను అత్యంత ప్రేమాదరములతో తాకి ఉద్ధరించిన గురుదేవులు శ్రీ ప్రభాకర శాస్త్రి గారికి నా నమస్కారములు. నా తెలివి నుండి తప్పించి తమ తేటలోనికి రప్పించిన కథ వ్రాస్తాను అని తమ జీవిత కథ రాసుకుంటున్నారు. కాబట్టి వినాయకుడు ఆ సర్కంఫరెన్స్ చుట్టూ తిరగటం కాకుండా సెంటర్ ఎక్కడుంది అనేది తెలుసుకుని ఆ సెంటరే ఎవ్రీవేర్ ఉంది అనేది తెలుసుకున్న ఘనుడు. ఆ ఘనత గురించిన కథే తాతగారి కథ. తాతగారికి జీవితంలో శ్రీ ప్రభాకర్ శాస్త్రి గారు చూపించినది ఆ సర్కంఫరెన్స్ చుట్టూ ఎక్కడెక్కడో తిరగటం కాకుండా ఈ సెంటరే ఎవ్రీవేర్, సర్కంఫరెన్స్ నోవేర్ అనేలాగా వెళ్ళగలిగారు. అటువంటి స్థితికి మనందరం కూడా రావాలి అని తాతగారికి నమస్కరిస్తూ, వారు ఎలాగైతే అన్యథా శరణం నాస్తి అనేలాగా తమ గురువు గారికి అర్పణ చేసుకుని వారు తమలో సంపూర్ణంగా పనిచేసేలాగా చేసుకోగలిగారు, అలాగ మనం కూడా ఆ విఘ్ననాయకుడు మనలో ఉన్న విఘ్నాలన్నీ తొలగించేసి మనకి ఈ భిన్నత్వం కాకుండా ఆ భిన్నత్వం వెనకాతలున్న సెంటర్ ఎవ్రీవేర్ అనే జ్ఞానాన్ని కలిగించాలి అని కోరుకుంటూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.